Hi hello friends, ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతు భరోసా పథకానికి ఎవరు అర్హులు, అలాగే కొత్త వాళ్ళకి వచ్చే అవకాశం ఎప్పటి నుంచి వస్తుందని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారండి. అలాగే ఇప్పుడు మన తెలంగాణలో వచ్చేసి సర్పంచ్ ఎలక్షన్ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి పంటలకైతే పెట్టుబడి సాయం కింద తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేసి ఏ విధంగా మన రైతుల ఖాతాలో డబ్బులు అనేది జమ చేస్తుందని ఇప్పటికే చాలా మంది రైతన్నులు అయితే అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటల గురించి అయితే పంటలు ఎప్పుడు వేస్తున్నారు, వాటికి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద నిధులు అనేది ఎప్పుడు విడుదల అవుతున్నాయి, దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. 19వ తారీఖు డిసెంబర్ ఈ రోజున మీరైతే తేదీ అయితే గుర్తు అయితే పెట్టుకోండి. మనమైతే ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. చాలా మంది వచ్చేసి మన తెలంగాణలో రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల కోసం అయితే పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా అనే పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. ఇప్పటికే పథకం ప్రారంభించి కాంగ్రెస్ గవర్నమెంట్ 3 సార్లు డబ్బులు అయితే పంపించడం అయితే జరిగింది. ఇప్పుడు కూడా 12,000 రూపాయలు అనేది ఆర్థికంగా సాయంగా చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వస్తుంది కాబట్టి మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో వ్యవసాయం చేసే భూములు ఏదైతే ఉన్నాయో వాటికి మాత్రమే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేయాలి అనే ఒక మంచి ఆలోచనతో ఈ విధంగా చేయడం అయితే జరుగుతుందండి. సర్వే మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో అలాగే ఇప్పుడు వచ్చేసి 31 జిల్లాలో ఏదైతే రైతులు అయితే ఉన్నారో వాళ్ళకైతే పంట పెట్టుబడి సాయం కింద నిధులు అనేది విడుదల అవ్వడానికి అయితే ప్రభుత్వం ఎలాంటి మార్గాలు చేస్తుందని అడుగుతున్నారండి. సో వాస్తవంగా ఏదేమైనా సరే ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో రైతు భరోసా పథకం నుంచి చాలా అయితే ఎదురైతే చూసిన వారికి అయితే ఇదే నెలలో వచ్చేసి 27వ తారీఖు లేదా 26వ తారీఖు లోపు వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అనేది పంపించడం అయితే జరుగుతుందని ఈ రోజు నాకు చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా ఏదేమైనా సరే 12,000 రూపాయలు చొప్పున వచ్చేసి ఒకేసారి ఇస్తారా లేదని అంటే ప్రజెంట్ గా వచ్చేసి అలాంటి ఏం లేదండి. ఒక్కసారి హామీ ఇచ్చాం కదా, హామీ ప్రకారం ముందుకైతే వెళ్ళాలి అనే ఉద్దేశంతో రైతు భరోసా పథకం ఏదైతే ఉందో దాన్ని అయితే ముందు పెట్టడం అయితే జరిగిందండి. మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ విధంగా మన ఖాతాలో అయితే ఉన్నాయి వాటి గురించి మీకు అయితే చెప్తాను, ఓకేనా? సో ఇప్పుడైతే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా పథకం ఏదైతే ఉందో దాని ద్వారా ఎంతవరకు మేలు జరుగుతుందంటే రైతు భరోసా అనే పథకం ద్వారా వచ్చేసి రైతుల ఖాతాలో పంట పెట్టుబడి సాయం కింద ఆర్థికంగా లేకున్నా సరే హామీ ఇచ్చిన విధంగా ఏంటంటే ఉంటుందని ఇప్పటికే మరైతే చెప్తూ ఉన్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ నెల ఆఖరి నుంచి మీకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది పంపించడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. మీరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.